హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శొంఠి మాత్రలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. శొంఠి ఎలా తయారవుతుందంటే, అల్లం శుభ్రం చేసుకొని పై పొర చెక్కేసి దానిని పాలల్లో నానబెట్టి మరుసటి రోజు ఎండలో పెడితే అది శొంఠిగా తయారవుతుంది. ఈ శొంఠిని బాణలిలో వేసి ఒక్క స్పూన్ నెయ్యి వేసి 2-3 నిమిషాలు వేయించాలి. 100 గ్రాముల శొంఠికి 100 గ్రాముల బెల్లం వేయాలి. రెండు సమానంగా తీసుకోవాలి. తర్వాత 100 గ్రాముల ఆవు నెయ్యి, ఈ మూడు సమానంగా తీసుకోవాలి. తరువాత కిచెన్ రోల్లో కానీ మిక్సీ జార్లో కానీ వేసి మెత్తగా పొడి చేసి ఈ విధంగా పొడి చేయాలి. తరువాత 100 గ్రాముల బెల్లం పొడి వేసేయాలి. దానిలో ఆవు నెయ్యి కూడా వేసి మెత్తగా మూడు కలిపి నూరాలి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా ఈ విధంగా చేయాలి. గోళీ కన్నా కొంచెం చిన్న సైజ్ చేసుకొని ప్రతిరోజు ఉదయం మొహం కడుక్కోగానే ఒక ఉండ చప్పరించాలి. ఇవి సర్వరోగ నివారణి మాత్రలు. ఈ మాత్రలు మీరు కూడా చేసుకొని సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.